Healing Vastu Telugu స్వాగతం మిత్రులారా. ఈ 2025 కొత్త సంవత్సరంలో కనీసం 10వ తారీఖు వరకు నేను పూర్తిగా విజయవాడలోనే నిమగ్నమై ఉండడం వల్ల ప్రత్యేకంగా ఆఫ్లైన్ క్లాసెస్ అనేవి చెప్పడానికి అవకాశంగా ఉంటుందన్నమాట. సో ఎవరైనా ఉత్సాహికులు ఆ యొక్క 3 రోజులు ఆఫ్లైన్ క్లాస్ నేర్చుకోవాలి అని చెప్పి అనుకున్నప్పుడు దయచేసి మమ్మల్ని సంప్రదించవచ్చు. అదే రకంగా ఆన్లైన్ క్లాసులు కూడా నడుస్తున్నాయి. ఈ యొక్క ఆన్లైన్ క్లాసుల్లో మీరు రిజిస్టర్ చేసుకుని క్లాసులు వినడం వల్ల ఎప్పుడైనా సరే మీకు అనుకూలంగా ఒక 2 రోజులు లేదా 3 రోజులు అవకాశం కలిగినప్పుడు ఏదైనా ఆఫ్లైన్ బ్యాచ్లో మీరు మళ్ళా వచ్చి రిపీటర్గా కూడా నాతో పాటు ఆ యొక్క క్వశ్చన్స్, డౌట్స్ ఏదైనా ఉంటే అడిగి తెలుసుకోవచ్చు మిత్రులారా. సో ఒక ఫండమెంటల్గా వాస్తు పురుష మండలి అంతర్భాగంలో చెప్పేటటువంటి అన్ని రకాలైనటువంటి విషయాలు మీరు నేర్చుకుంటారు మిత్రులారా.